ప్రజలకు నీళ్ళు రావాలనే కోరిక ఉంటే అసెంబ్లీలోనే ఉండాలి. అసెంబ్లీని మించిన వేదిక ఇంకోటి లేదు. అసెంబ్లీలో చెప్పాలి, అరే ముఖ్యమంత్రికి అట్లా కాదా, నువ్వు గిట్ల పెట్టినావు, అట్లా కాదు ఇంకో గిట్ల పెట్టు అని చెప్పాలి. తెలివి లేదు కాబట్టి, అవగాహన లేదు కాబట్టి, అంతకుముందు సమైక్య ముఖ్యమంత్రులకు సంచులు మోసి బతికిండ్రు కాబట్టి, రాష్ట్రం మొత్తం మీద అవగాహన లేదు కాబట్టి అసెంబ్లీ నుంచి పారిపోయినారు. నేను అడిగిన కొంతమందిని, ఏమిరా ఎందుకు పారిపోయాను మీరు అని, పార్టీగా పారిపోయినా కానీ వ్యక్తికి కలిసిన అడిగిన, ఇది ఏంద్రా భయ్ నాకు అర్థం కాలేదు, అసెంబ్లీ కన్నా పెద్ద వేదిక ఏముంటుంది, మీరు ఎందుకు పారిపోయారు అసలు, ఎందుకు మాట్లాడలేదు మీరు, ఏం మాకేం తెలుస్తుందని మాట్లాడమంటావు అన్న అని చెప్పి. ఆడ మాట్లాడితే నువ్వు నాలుగు ఉతుకుతావు, సిగ్గుమానం పోద్దని చెప్పి చప్పుడేగా పారిపోయింది నేను ఏమి అనుకుని పారిపోయారు. అవతల పోయి అడ్డం పొడవు మాట్లాడతారు. నా ప్రార్థన మీ అందరితో ఒకటే, ఆనాడు ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా పద్నాలుగు సంవత్సరాలు తదేక దీక్షతో కొట్లాడి వీళ్ళంతా మంత్రి పదవులలో ఊరేగుతుంటే, మన కార్యకర్తలను కొట్టిస్తూ ఉంటే, లాఠీ చార్జీలు చేయిస్తూ ఉంటే వాటన్నిటిని భరించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి మీ ముందు నిలబెట్టిన నేను. ఆనాడు చెప్పిన ఉద్యమంలో ఓ రాంబాబు అని చిన్న యువకుడు నా ఎంబడి ఎవరు లేని నాడు ఆ పిల్లవాడు పాపం నా ఎంబడి ఉండి ఈ నియోజకవర్గంలో జెండా ఎగిరేసి పనిచేసినాడు. తప్పకుండా అతనికి కూడా న్యాయం జరుగుతుంది, తగిన హోదా కూడా వస్తుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అటువంటి సందర్భంలో యుద్ధం మొదలుపెట్టి పోరాటం చేసుకుంటూ ముందుకు పోయినాం. చివరికి నేను సావు నోట్లో తలకాయ పెట్టి, మేమంతా జైల్లో ఉన్నాం, నాయన నరసింహారెడ్డి గారు, నేను, కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు, మమ్మల్ని అందరినీ పట్టుకపోయి ఖమ్మం జైల్లో చేసినాం. ఉన్నాం, బాధలు పడ్డాం. చివరికి నిరాహార దీక్ష చేస్తే దేశ రాజకీయ వ్యవస్థ దిగి వచ్చి తెలంగాణ వచ్చింది. వచ్చిన తెలంగాణ బాగు చేద్దాం రా అంటే అడ్డం పొడువు మాట్లాడు, కారడ్డం మాట్లాడు, పిచ్చి పిచ్చి ఆరోపణలు చేయటం చేస్తే నేను చెప్పిన మరి ఎలక్షన్ పోదాం పారా ప్రజల దగ్గర కంటే పోదామన్నారు. ఆట్ మేము తయారునం పెట్టు కేసీఆర్ అని మాట్లాడింది. నేను పెట్టిన ఎలక్షన్ అప్పుడు గోడలకి ఇక్కడ మొదలుపెట్టింది. ఇక కింద మీద మాట్లాడి కోర్టులకు పోతారు, ఎలక్షన్ పెట్టమని వాళ్ళే చెప్తారు, పెడితే కోర్టులకు పోతారు, ఓటర్ లిస్ట్ అంటారు, మీరు చూస్తారు పేపర్లలో టీవీలలో. చివరికి ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది. నేను మీ అందరిని ఒకటే మాట కోరుతా ఉన్నా, chandrababu naidu మళ్ళీ మనకి ఎందుకు నాకు అర్థం కాదు. కానీ chandrababu naidu అవసరమా మనకు? ఇలా చంద్రబాబు నాయుడిని భుజాల మీద పెట్టి మోసుకొచ్చినాడు కూడా ఇంత కష్టపడి సచ్చి చెడి దీక్షలు బట్టి జైళ్ళలో పడి దెబ్బలు పడి మనం తెలంగాణ తెస్తే మళ్ళా ఆయనకి అప్ప చెప్తారా? అప్ప చెప్పుదామా? అప్ప చెప్పొద్దంటే వచ్చినోడు మనోడు కాదు, ఎట్లయినా ఆంధ్రోడే, తెచ్చినోడు మాత్రం తెలంగాణోడు. వీడిని దంచితే మొత్తం సాఫ్ అవుతుంది.
దంచమంటే నేను కొట్టమని చెప్తలేను, ఓటుతో దంచాలి. మీద వాడు కొట్టే అక్కర్లేదు, తిట్టే అక్కర్లేదు, మన నోరు కానీ మన చేలు కానీ పాడు చేసుకునే అక్కర్లేదు. చైతన్యం చూపించి బిడ్డ ఈ రాజకీయం చెల్లది. ఏమంటుండు chandrababu naidu? నీళ్లు తీసుకోవద్దు, డిండి ప్రాజెక్టు కట్టద్దు, నక్కలగండి కట్టద్దు, లెటర్ రాసిండు కేంద్రానికి. అదే chandrababu naidu మీ ఊర్లోకి వచ్చి మిమ్మల్ని కొట్టిపోతా, మీ ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని కొట్టిపోతా అని ఇలా కాంగ్రెస్ అడ్డం పెట్టుకొని మళ్ళీ వస్తూ ఉన్నాడు. పదమూడు పదమూడు స్థానాలు పోటీ చేస్తూ ఉన్నాడు. ఇది న్యాయమా? ఇది తెలంగాణ ఆత్మగౌరవమా? మన గౌరవం ఉంటుందా? నవ్వేటోని ముందర జారి పడతామా? ఇంత సిగ్గులేనితనమా? దయచేసి ప్రజలు ఆలోచన చేయాలి. ఇది ఆషామాషి వ్యవహారం కాదు, చాలా తీవ్రంగా మనం స్పందించాలి. తెలంగాణకు జీవన్మరణ సమస్య ఇది. ఇవాళ మళ్ళీ వాళ్ళ పెత్తనం ఒప్పుకుంటే మనను గోల్మాలు దింపుతారు తప్ప, మోసం చేస్తారు తప్ప, ప్రాజెక్టు బంద్ చేపిస్తారు తప్ప వాళ్ళు మనకు సాయం చేయరు. కాబట్టి దయచేసి ఆ ఇబ్బందులు రానియద్దు, అప్రమత్తంగా ఉండాలని నేను కోరుతా ఉన్నా. చాలా పనులు చేసినాం, అవన్నీ మీ దృష్టిలో ఉన్నాయి. ఆసరా పెన్షన్లు కానీ, పేదలకు అందుబాటులోకి తేవడం కానీ, ఇలా కంటి వెలుగు కార్యక్రమం కానీ, కేసీఆర్ కిట్లు కానీ ఎక్కడ ఇండియాలో లేవు, ఏ రాష్ట్రం కూడా అమలు చేయదు. వీళ్ళంతా పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన వాళ్ళు రెండు వందల రూపాయల పెన్షన్ ఇచ్చినారు. నిన్నటి దాకా ఇప్పుడు కూడా మనం వెయ్యి రూపాయలు ఇస్తూ ఉన్నాం. నేను మొన్ననే ప్రకటన చేసినా, మళ్ళీ టీఆర్ఎస్ గవర్నమెంట్ మనమే గెలుస్తున్నాం గ్యారంటీగా, తప్పకుండా వచ్చే సంవత్సరం నుంచి ఆ పెన్షన్ రెండు వేల రూపాయలు చేయబోతా ఉన్నామని నేను మనవి చేస్తూ ఉన్నా. రైతు బంధు కూడా ఖచ్చితంగా ఇంతకుముందు నాలుగు వేలు ఎకరానికి ఇచ్చుకున్నాం, ఇప్పుడు ఐదు వేలు ఇచ్చుకుంటాం, సంవత్సరానికి పదివేల రూపాయలు ఇచ్చుకుంటామని నేను మనవి చేస్తూ ఉన్నా. ఐక్యరాజ్య సమితి ఆశ్చర్యపడి రైతు బంధు, రైతు బీమా, రైతు బీమా ఒక గుంట ఎకరం ఉన్న రైతు కావచ్చు, అర ఎకరం రైతు కావచ్చు, ఒక్క ఎకరం రైతు కావచ్చు, చనిపోతే ఐదు లక్షల రూపాయలు జమ అయిపోతా.